ఏబదేదవసర్గము విశ్వామిత్రుడు పరమశివుననుగ్రహముచే అస్త్రబలమును సంపాదించి వసిష్ఠాశ్రమమును ధ్వంసము గావించుట, వసిష్ఠమహర్షి తన బ్రహ్మదండముతో ఆయనను ఎదుర్కొనుట. విశ్వామిత్రుని అస్త్రప్రభావముచే వ్యాకులపాటునకు లోనైన ఆ సైనికులను జూచి వసిష్ఠుడు, ఓ కామధేను, నీ యోగ మహిమచే వీరిలైన సైనికులను సృష్టింపుము అని ఆ ధేనువును ప్రోత్సహించెను. ఆ ధేనువు హుంభారవము నుండి సూర్యతేజస్సు గల కాంభోజులు, పొదుగు నుండి శస్త్రములను ధరించిన పప్లవులు పుట్టుకొని వచ్చిరి. యోని ప్రదేశము నుండి యవనులు, పురీష ప్రదేశము నుండి శకులు, రోమకూపముల నుండి మ్లేచ్ఛులు, హారీతులు, కిరాతులు ఉద్భవించిరి. ఓ రఘునందన, ఆ పప్లవాది సైనికులచే విశ్వామిత్రుని చతురంగబలములన్నీను తత్క్షణమే నేలపాలయెను. మహాత్ముడైన వసిష్ఠుని కారణముగా తమ సైన్యములు అన్నీను మసియపోగా విశ్వామిత్రుని 100 మంది సుతులును మిక్కిలి క్రుద్ధులే వివిధములగు ఆయుధములను చేతబట్టి తపోధనుడైన వసిష్ఠునిపై దాడిచేసిరి. పూజ్యుడైన ఆ మహర్షి ఒక్క హుంకారముతో వారిని అందరినీ భస్మమొనర్చెను. విశ్వామిత్రుని పుత్రులతో పాటు వారి చతురంగబలములను మహాత్ముడైన వసిష్ఠుని వలన క్షణకాలములో బుగ్గేపోయెను. తన 100 మంది కుమారులును సమస్త బలములను నశించిపోవుటను జూచి సుప్రసిద్ధుడైన విశ్వామిత్రుడు సిగ్గుపడి మిగుల చింతాక్రాంతుడయ్యెను. సముద్రునివలె అతని వేగము చల్లారెను. అతడు కోరలుదిసిన పామువలె శక్తిహీనుడాయెను. రాహుగ్రస్త సూర్యునివలె వెంటనే తేజోవిహీనుడయ్యెను. 100 మంది పుత్రులును సమస్త బలములును నశింపగా రెక్కలు తెగిన పక్షివలె దీనుడయ్యెను. అతని గర్వము అణగెను, ఉత్సాహము నీరుగారెను, నిర్వేదము ఆవరించెను. క్షాత్రధర్మమును అనుసరించి ఈ పుడమిని పాలింపుము అని విశ్వామిత్రుడు ఒక కుమారునకు రాజ్యభారమును అప్పగించి వనములకేగెను. కిన్నరులు నాగులు సంచరించినట్టి హిమవత్పర్వత ప్రాంతములకు చేరి ఆ విశ్వామిత్రుడు పరమేశ్వరుని అనుగ్రహమును పొందుటకై తపస్సు చేయసాగెను. పిమ్మట కొంతకాలమునకు వృషభధ్వజుడు వరదుడు అయిన పరమశివుడు మిక్కిలి పట్టుదలగల విశ్వామిత్రునకు దర్శనమిచ్చి ఇట్లనెను: ఓ రాజా, నీవు ఎందులకు తపస్సు చేయుచుంటివి? నీ కోరికను దెలుపుము. నీ ఎడ ప్రసన్నుడనైతిని. నీ అభిమతమును ప్రకటింపుము. మహాతపస్వి అయిన విశ్వామిత్రుడు మహాదేవుని ప్రసన్న వచనములను విని ఆయనకు ప్రణమిల్లి ఇట్లు విన్నవించుకొనెను: ఓ పరమేశ్వర, నా తపస్సు మీ మెప్పుబడసినచో సాంగోపాంగముగా ధనుర్విద్యను ఉపనిషద్రహస్యములను నాకు ప్రసాదింపుడు. దేవతలు, దానవులు, మహర్షులు, గంధర్వులు, యక్షులు, రాక్షసులు మొదలగు వారియందుగల అస్త్రపటిమ నాకును అబ్బునట్లు అనుగ్రహింపుడు ఓ దేవదేవ. ఇదియే నా కోరిక.
అంతట పరమశివుడు అట్లేయగుగాక అని పలికి అంతర్ధానమాయెను. మహాబలశాలియు రాజర్షియు అయిన విశ్వామిత్రుడు సహజముగనే గర్వముగలవాడు. దివ్యాస్త్రములను పొందుట వలన ఆయన గర్వము ఇంకనూ అధికమాయెను. పర్వకాలములయందు సముద్రమువలే పరాక్రమవృద్ధితో అతడు పొంగిపోయెను. అప్పుడతడు ఇక ఋషీశ్వరుడైన వసిష్ఠుడు హతుడైనట్లే అని తలపోసెను. పిమ్మట ఆ రాజు వసిష్ఠుని ఆశ్రమమునకు వెళ్ళి తన అస్త్రములను ప్రయోగించెను. ఆ అస్త్రముల ధాటికి ఆ తపోవనము పూర్తిగా దగ్ధమైపోయెను. శక్తిమంతుడైన విశ్వామిత్రుడు అట్లు అస్త్రములను ప్రయోగించుచుండుట చూచి మునులందరును వసిష్ఠుని శిష్యులను గుంపులు గుంపులుగా నలుదిక్కులకును పరుగులు దీసిరి. అట్లే వేలకొలది మృగములను పక్షులను భయభ్రాంతులకు లోనై పారిపోయెను. మహాత్ముడైన వసిష్ఠుని ఆశ్రమమునందలి వృక్షములు పొదలు ధ్వంసము కాగా అది శూన్యమయ్యెను. క్షణములో ఆ ప్రదేశమంతయును ఓషరక్షేత్రమును తలపింపజేసెను. అందు నిశ్శబ్దము తాండవించెను. అంతట వసిష్ఠ మహాముని, భయపడకుడు, భయపడకుడు, సూర్యుడు మంచునువలే ఈ క్షణముననే విశ్వామిత్రుని అంతరింపజేసెదను అని అభయవచనములను పలుకుచున్నను వారు పారిపోవుచునేయుండిరి. జపతపస్సంపన్నుడును మహాతేజస్వియు అయిన వసిష్ఠుడు క్రుద్ధుడై విశ్వామిత్రునితో ఇట్లు పలికెను. ఓ మూర్ఖుడా! ఎంతో కాలము నుండి పూల మొక్కలతో ఫలవృక్షములతో వృద్ధి పొందుచు కలకలలాడుచున్న ఈ వనవాటికను ధ్వంసమొనర్చిన దురాచారుడవు నీవు. ఇక నీకు నూకలు చెల్లినట్లే అని పలికి క్రోధావేశముతో వెంటనే పొగలేని ప్రళయాగ్నివలెను మరియొక యమదండము వలెను ఒప్పుచున్న భయంకరమైన తన బ్రహ్మదండమును చేబూని నిలిచెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి బాలకాండమునందు ఏబదిఐదవసర్గము సమాప్తము.